Praise Lord, dear brother sisters, మీరందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. మరి ప్రతిరోజు అందరి కొరకు ప్రార్థన చేస్తుంటాము సేవకులుగా. ఈరోజు ఒక మాట గురించి మనము ఆలోచిద్దాము. అదేంటంటే కృతజ్ఞత అనేటువంటి మాట, thanks giving అనేటువంటిది. దైవ గ్రంథంలో దేవుడు అనేక సార్లు మానవుల నుంచి కోరేది ఏంటంటే కృతజ్ఞతా భావం కలిగి ఉండాలి, the attitude of gratitude. మనము ఒకరికి thanks ఎప్పుడు చెప్తాము అంటే ఆ వ్యక్తి ద్వారా మనకు మేలు కలిగినప్పుడు, మనం దీవింపబడినప్పుడు, ఆ వ్యక్తి మనకు సహాయం చేసినప్పుడు మనము thanks అనేటువంటి పదము వాడతాం. కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అని మనం చెప్తూ ఉంటాం. అదే రీతిగా మనము మేలు పొందుకోలేదనుకోండి, ఆ వ్యక్తి ద్వారా మేలు పొందుకోలేదు, ఒక వ్యక్తి ద్వారా మనం నష్టం పొందుకున్నాం అనుకోండి, ఆ వ్యక్తిని మనం ఎట్లా ట్రీట్ చేస్తామంటే బద్ధ శత్రువులుగా ట్రీట్ చేస్తాం, లైక్ ఎ ట్రూ ఎనిమీ లాగా ట్రీట్ చేస్తాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే దేవుడు మనకు మేలు చేస్తున్నాడు. సర్వసాధారణంగా మనం ఏం చేస్తామంటే దేవునికి thanks చెప్తాం. ప్రభా, నాకు మేలు చేసావు, నీకు వందనాలు, నా సమస్యలు పరిష్కారం చేసావు, నా ప్రార్థన ఆలకించావు, ఉద్యోగం ఇచ్చావు, వ్యాపారంలో లాభం ఇచ్చావు, స్టడీస్లో సహాయం చేసావు. ఓకే, ఈ రీతిగా మనం ఏం చేస్తామంటే దేవునికి thanks చెప్తాం. Thanks చెప్తూ మనం ఏం చేస్తామంటే స్తుతి కూడికలు పెట్టుకుంటాం, thanks giving service, prayer meetings పెడతాం, అనేక మందిని పిలుస్తాము. ఓకే, దేవుడు చేసిన అద్భుత కార్యాలను మరి సాక్ష్యాల రూపంగా మనము ప్రజెంట్ చేస్తూ ఉంటాం. That's well and good. God also appreciates that. In the same manner, అదే రీతిగా మరి దేవుడు కొన్నిసార్లు మన జీవితంలో శ్రమలను అనుమతిస్తాడు. God allows, permits some types of trials and temptations in our life. అరే దేవుడేంటి, దేవుడు మేలు చేసే దేవుడే కదా, మరి దేవుడేంటి శ్రమలు అనుమతిస్తాడు అనేటువంటి ఒకవేళ డౌట్ గనక మనకు వచ్చి ఉంటే సింపుల్ దాని అర్థం ఏంటంటే దేవుడు అంటే ఇంకా మనకు అర్థం కాలేదని అర్థం. దైవ గ్రంథంలో ఒక గొప్ప భక్తుడు ఉన్నాడు పరిశుద్ధ లేఖనాల్లో. ఆ వ్యక్తి గురించి కనుక మనం ఆలోచిస్తే నిజంగా మనం ఎంత వెనకబడి ఉన్నామో మన ఆత్మీయ జీవితంలో అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఆ భక్తుడు ఎవరో కాదు కానీ మరి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని ద్వారా సాక్ష్యము పొందినటువంటి వ్యక్తి. స్వతహా దేవుడే సాక్ష్యం ఇచ్చాడు, ఇలాంటి వాడు నేను ఎక్కడ చూడలేదని. రైట్? ఆ మాటలు చదివినట్టయితే మరి ఆ వ్యక్తి ఎవరో కాదు కానీ యోబు భక్తుడు. Right? The book of Job chapter 1లో మరి అనేక విషయాలు ఉంటాయి. దేవుడు ఆయన గురించి ఏం చెప్తున్నాడు ఫస్ట్ మనం చూద్దాం.
మొదటి వచనం, ఊజు దేశమందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. సో దేవుడు కింద వచనాల్లో మనం చూసినట్టయితే 8వ వచనంలో దేవుడు ఆ సాక్ష్యం ఇస్తాడు యోబు గురించి. యథార్థవర్తనుడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించినటువంటి వాడు. అంటే దేవుడికి ఇష్టడుగా ఉన్నాడు యోబు. దేవుని యొక్క మనస్సును దోచేశాడు. దేవుని ద్వారా అప్రిసియేషన్ పొందాడు. అంత ఈజీయా? సృష్టికర్త అయినటువంటి దేవుడే ఒక నరుణ్ణి మెచ్చుకోవడం అంటే అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదండి. కానీ యోబు దేవుడు మెచ్చుకునేలాగా జీవించాడు. అందుకే దేవుడు ఆయన గురించి సాక్ష్యం ఇచ్చాడు. అయితే మరి ఇంత గొప్పగా ఉన్నటువంటి యోబు జీవితంలో గొప్ప శ్రమ వచ్చింది. ఆ శ్రమ ఎవరి ద్వారా వచ్చింది? చాలామంది అపవాది తీసుకొచ్చాడు అంటారు. కాదు, అపవాది తీసుకొచ్చాడు, కానీ ఎవరు పర్మిషన్ ఇచ్చాడు అపవాదికి? దేవుడు అలౌ చేశాడు. కానీ ఒకటి కండిషన్ పెట్టాడు, అతను ప్రాణమును ముట్టుకోవడానికి వీల్లేదన్నాడు. యోబు దగ్గర ఉన్నటువంటి సంతానం అంతా తీసేశాడు, ఆస్తి అంతా పోయింది, తల వెంట్రుకలు కాలి గోటి వరకు మరి కురుపులతో ఆయన బాధపడ్డాడు. శారీరకంగా, మానసికంగా అనేక రకాలుగా మరి యోబు బాధపడ్డాడు. ఒక్క ప్రశ్న వేసుకుందాం, యోబు లాంటి సమస్యలు ఈరోజు మన జీవితంలో ఉందా? యోబు అనుభవించినంత శ్రమ ఈరోజు మనం అనుభవిస్తున్నామా? నాకు తెలిసి not even 1%, 1% కూడా ఉండదేమో. అంత భయంకరంగా మరి దేవుడు యోబు జీవితంలో అంత శ్రమ అనుమతించాడు. దేవుడు ఏదన్నా అనుమతించాడు అంటే ఒక్కటి అర్థం చేసుకోవాలా, అది మనం తట్టుకోగలం. మనం భరించగలిగినంత కంటే ఎక్కువ దేవుడు మనల్ని శ్రమల్లోకి, కష్టాల్లోకి దేవుడు అనుమతించాడు. క్రీస్తు దేవుని బిడ్డల యోబు యొక్క వ్యక్తిత్వము, యోబు యొక్క ఆత్మీయ జీవితము, యోబు యొక్క హృదయము, యోబు యొక్క తీర్మానము దేవుని విషయంలో దేవునికి తెలుసు. యోబు ఎంతవరకు శ్రమ అనుమతిస్తే తట్టుకోగలడో దేవుని తెలుసు. He has allowed the maximum trials, temptations. చాలా శ్రమలు, కష్టాలు దేవుడు యోబు జీవితం అనుమతించాడు దేవుడు. అంటే దేవుడు కఠినాత్ముడా? కాదు, దేవుడు కఠినాత్ముడు కాదు. క్రీస్తు దేవుని బిడ్డలారా, కఠినాత్ముడు అయి ఉంటే యోబు తట్టుకునే దానికంటే ఎక్కువ శ్రమ ఇచ్చేసేవాడు. అప్పుడు యోబు దేవుని దూషించి మరి ముందు వచ్చే అధ్యాయంలో మనం చూస్తే భార్య వచ్చి అంటది, నువ్వు ఇంకా యథార్థంగా ఎందుకుంటావు, సూసైడ్ చేసుకోమని సలహా ఇస్తుంది. ఆ సలహా తీసుకొని యోబు ఎప్పుడో చచ్చిపోయేవాడు, ఆత్మహత్య చేసుకునేవాడు. కానీ యోబు ఆ విధంగా చేయకపోవడానికి కారణం ఏంటంటే దేవుడు యోబు విషయంలో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. డియర్ బ్రదర్స్ సిస్టర్స్, ఈరోజు మనం నేర్చుకునేది ఏంటంటే, ఇంత శ్రమ పడుతున్నటువంటి యోబు ఆయన ఒక మాట చెప్పాడు, ఆయన ఒక మాట అన్నాడు. ఈ మాట చెప్పగలిగాము అంటే నిజంగా మన ఆత్మీయ జీవితంలో ఒక నెక్స్ట్ లెవెల్లో ఉన్నాం.
ఆ మాట ఏంటంటే యోబు గ్రంథం 1వ అధ్యాయము 21వ వచనం మనం చూసినట్టయితే, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. This is the attitude of gratitude. అది కృతజ్ఞత జీవితం అంటే. నేను ఏమి తీసుకురాలేదు, ఒట్టి చేతులతో వచ్చాను. ఈరోజు నేను ఏదైతే సంపాదించుకున్నానో, ఇల్లు కానీ, బంగ్లా కానీ, భార్య కానీ, పిల్లలు కానీ, ఆస్తి, సిరి సంపదలు, పనివాళ్ళు, వీళ్ళంతా కూడా నేను పుట్టుకతో వచ్చింది కాదు. దేవుడు నాకు అంచెలంచెలుగా ఇస్తూ వచ్చాడు, నన్ను ఆశీర్వదిస్తూ వచ్చాడు. కాబట్టి నేను పొందుకున్న సమస్తము కూడా దేవుడిచ్చిందే, దేవుడిచ్చిందే, దేవుడు ఇస్తేనే నేను పొందుకున్నాను. ఈరోజు ఈ సత్యాన్ని మనం గుర్తెరగాల. ఈరోజు నీ జీవితంలో ఏదైతే నీవు అనుభవిస్తున్నావో, నీ కుటుంబం కానీ, నీ ఆస్తి, సిరి సంపదలు, కారు, బంగ్లా, బంగారము, డబ్బు, whatever pleasure you are enjoying today, నీ చేతిలో ఏదైతే నీది ఉందో ఈరోజు ఒక్కడు గుర్తుపెట్టుకోవాలి, అది దేవుడిచ్చింది. It's given by God, dear brother sisters. ఎప్పుడైనా గమనించామా? చాలామంది గర్విస్తారు, నా జ్ఞానంతో, నా తల్లి తెలివితేటలతో నేను ఇది సంపాదించాను అంటారు. ఎస్, అఫ్ కోర్స్, మన జ్ఞానం తెలివితేటలు ఎవరిచ్చారు? దేవుడిచ్చిందే కదా. యోబు అది గమనించి ఏం చేశాడంటే, దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, దేవుని నామం స్తుతి కలుగును గాక అన్నాడు. He praised God, he worship God in that worst situation. ఇందా మనం అనుకున్నాం కదా, మనం ఎప్పుడు thanks చెప్తాము? ఏదైనా మేలు చేసినప్పుడే thanks చెప్తాం. కానీ ఇక్కడ ఎప్పుడు యోబు దేవుని స్తుతించాడు అంటే, జీవితంలో సంపాదించిన అంతా కోల్పోయినప్పుడు యోబు దేవుని స్తుతించాడు. అంటే నష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, కృంగిపోయినప్పుడు, అవమానాలు, నిందలు, ఇవన్నీ మన జీవితంలో మనం ఎదుర్కొన్నప్పుడు, మరి యోబు అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు యోబు మాత్రం దేవుని దూషించలేదు. ఈ సంగతులలో ఏ విషయమందును ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేశానని చెప్పలేదు. మన జీవితంలో దేవుని నుంచి ఏం ఆశిస్తాము? దీవెనలే ఆశిస్తాం. 2వ అధ్యాయంలో మరి యోబు తన భార్యతో మాట్లాడుతున్నప్పుడు తన భార్య వచ్చి అంటే, ఇంకా యథార్థత ఎందుకు విడిచిపెట్టావు అని. యోబు ఒక మాట అంటాడు, అంటే 2వ అధ్యాయం 9వ వచనంలో, ఇంకనూ యథార్థతను విడవకుందువా, దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకు అతడు ఏమంటాడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వల్ల మేలు అనుభవించుదమా, కీడును అనుభవింప తగదా అనెను. యోబు ఎంత గొప్ప మాట అన్నాడు. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు, ఏమనాలో ఆలోచించకుండా మాట్లాడేస్తున్నావు. అంటే దేవుడు ఓన్లీ దీవెనలే మనం పొందుకోవాలని ఆశపడతామా? దేవుడు ఒక్కొక్కసారి పరీక్షిస్తాడు, టెంప్టేషన్స్ ఇస్తాడు, ఇట్లాంటి పరీక్షలు దేవుడు పెడతా ఉంటాడు. అది మనం అనుభవించ తగదా అంటాడు. దేవుడు అనేకసార్లు మన జీవితంలో ఇవి ఎందుకు అనుమతిస్తాడు అంటే, మన దేవునికి ఇంకా దగ్గరికి రావాలని, దేవుని హత్తుకొని జీవించాలని, దేవుని విడిచిపెట్టకుండా ఉండాలని దేవుని యొక్క ఆశ.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు మనం నేర్చుకోవాల్సింది, ఈ సమయంలో మనం నేర్చుకోవాల్సింది చాలా ప్రాముఖ్యమైందంటే, మేలు కలిగినప్పుడే దేవుని స్తుతించడం కాదు, కానీ శ్రమ వచ్చినప్పుడు కూడా, బాధ కలిగినప్పుడు కూడా దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. అంటే శ్రమ కలిగినప్పుడు కూడా దేవుని స్తుతించడం అంటే దాంట్లో ఉన్నటువంటి మర్మం ఏంటంటే, దేవుడు జరిగించిన దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తున్నాం. We are accepting the will of God. యోబు ఆ శ్రమలో దేవుని స్తుతించాడు. అంటే దేవుడు జరిగించాడని యోబుకు అర్థమైంది కాబట్టి ఆ శ్రమను స్వీకరించాడు, అంగీకరించాడు. అందుకే దేవుని స్తుతించగలిగాడు. ఎప్పుడు వరకైతే ఇది దేవుని చిత్తం అని గ్రహించమో ఆ శ్రమలో దేవుని స్తుతించలేము, ఆరాధించలేము. యోబు గ్రహించాడు కాబట్టి ఆ పరిస్థితిని స్వీకరించాడు. ఆ నోటి మాటతో కూడా ఏ విషయంలో కూడా దేవుడు అన్యాయం చేశానని పలకలేదు. చాలాసార్లు మనం ఏమంటాం, దేవుడు అన్యాయం చేసేసాడు. శ్రమ రాగానే ఫస్ట్ మనం చేసే పని ఏంటంటే చర్చ్ మానేస్తాము, వాక్యం చదవడం మానేస్తాం, బైబిల్ చదవ ప్రార్థన చేయడం మానేస్తాం, విశ్వాసులతో సహవాసం చేయడం మానేస్తాం. ఎవరైనా ఫోన్ చేస్తారనుకో, ఎందుకు రాలేదు మందిరానికి, ఎందుకు ప్రార్థన కనబడట్లేదంటే ఫోన్ కూడా ఎత్తాం కనీసం. ఈ రోజుల్లో ఏదో ఒక సాకు చెప్పేస్తాం. విశ్వాసంలో ఎదిగినటువంటి వారమా? ఒక్కసారి ఆలోచించారు. దేవుడు చెప్పే మాట ఏంటంటే, నేను నిన్ను పరీక్షిస్తాను కొన్నిసార్లు, నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. యోబు యాక్సెప్ట్ చేసిన తర్వాత జరిగిన గొప్ప విషయం ఏంటంటే, చాలామంది వచ్చే స్నేహితులు వచ్చారు, నిందించారు, అవమానించారు. అవన్నీ దాటిపోయిన తర్వాత యోబు చేసిన గొప్ప పని ఏంటంటే, 42వ అధ్యాయంలో మాట ఉంటుంది, యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయగా. యోబు తన గురించి తాను ప్రార్థన చేసుకోవాలా, తన స్నేహితుల కొరకు ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చారో వారందరి కొరకు ప్రార్థన చేశాడు. మరి జ్ఞానమే ప్రభువా, తెలివి ప్రభువా, సత్యాన్ని గ్రహించే తెలివిని ప్రభువా ప్రార్థన చేస్తుండవచ్చు, కానీ వారి కొరకు ప్రార్థన చేశాడు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా అండి? యోబు యొక్క యథార్థతను చూసి, నమ్మకత్వాన్ని చూసి మొట్టమొదటిగా యోబును ఆశీర్వదించాడు. ఏదైతే కోల్పోయాడో దానికి రెండంతల ఆశీర్వాదము దేవుడు యోబుకి ఇచ్చాడు. ఇప్పుడు ఆలోచిద్దాం, దేవుడు మళ్ళీ దీవించే దేవుడా, శిక్షించే దేవుడా? ఆలోచించండి. అఫ్కోర్స్ తప్పులు పాపం చేసి శిక్ష ఉంటుంది, అది వేరే సంగతి. ఇక్కడ యోబు గురించి ఆలోచిస్తే అది శిక్ష కాదు, పరీక్ష. దేవుడు యోబు యొక్క విశ్వాసాన్ని పరీక్షించడం ద్వారా ఈ లోకంలో గొప్ప సాక్ష్యము దేవుడు యోబు గురించి ఇవ్వగలిగాడు. నా సేవకుడైన యోబు నమ్మకస్తుడు, యథార్థవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు. ఆ విధంగా చేయుట ద్వారా యోబు ఆ పరీక్షను స్వీకరించాడు, స్వీకరించాడు, స్వీకరించాడు. ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని దేవుని స్తుతించాడు, స్తుతించాడు. కాబట్టి స్తుతి అనేటువంటిది, మహిమ ఆరాధన అనేటువంటిది, thanks giving అనేటువంటిది మనం ఎప్పుడు చెల్లించాలంటే, అపోస్తలుడైన పౌలు ఒకానొక సందర్భంలో అంటాడు, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ప్రతి విషయంలో, ప్రతి అంటే అది మంచి కానీ చెడు కానీ, లాభమైన నష్టమైన, సుఖమైన దుఃఖమైన, కన్నీరైన సంతోషమైన, ఎలాంటి పరిస్థితి మన జీవితంలో వచ్చినా ప్రతి విషయంలో దేవునికి స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకు సమస్తము సమకూడి జరుగుతుంది. మన దేవుని ప్రేమించే వారికి ఉన్నట్టయితే దేవుడు ఒక సంకల్పం చొప్పున మనల్ని పిలిచాడు కాబట్టి మన మేలు కొరకే దేవుడు సమస్తమును జరిగిస్తాడు. అది యోబు గ్రహించాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, సంతోషం కలిగినప్పుడే, లాభం కలిగినప్పుడు దేవుని స్తుతించడం కాదు. నష్టం వచ్చినా, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా దేవుని స్తుతించే జీవితం కావాలని దేవుడు కోరుతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని స్తుతించడం అంటే ఆయన చిత్తాన్ని అంగీకరిస్తున్నాం, ఆయన పెట్టే పరీక్షను అంగీకరిస్తున్నాం, ఆయన ఇచ్చిన పర్మిషన్స్ ఏదైతే ఉందో ఆ శ్రమలు మనం అనుభవించాలి, ఈ కష్టం అనుభవించాలా, ఈ పరీక్ష గుండా వెళ్ళాలి, ఈ సమస్య గుండా, ఈ సమస్యలు మనం ఎదుర్కోవాలి అని దేవుడు ఎలా చేసినప్పుడు దాన్ని అంగీకరించడమే దేవుని స్తుతించడం. కాబట్టి ఈరోజు నువ్వు నేనేం చేస్తున్నాం ఒకసారి ఆలోచిద్దాం. ఓన్లీ మేలు పొందుకున్నప్పుడే దేవుని స్తుతిస్తే అది బిలీవర్స్, విశ్వాసుల జీవితాలు కాదు. శ్రమ వచ్చినా కష్టం వచ్చినా కూడా దేవుని స్తుతించడమే నిజమైన విశ్వాసులు, నిజమైన క్రైస్తవులు, నిజమైన దేవుని బిడ్డలు. ఒకవేళ ఆ విధంగా చేయకపోతే మరి దేవుడు ఎట్లా సంతోషిస్తాడు? నేను జరిగిస్తున్నాను, నువ్వు యాక్సెప్ట్ చేయకపోతే మరి నువ్వు ఆశపడి నువ్వు ప్రార్థన చేస్తే ఎట్లా జవాబు ఇవ్వాలని దేవుడు అడుగుతున్నాడు. కాబట్టి మన జీవితంలో ఏది సంభవించినా అది మన మేలుకని అర్థం చేసుకొని ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతలుగా ఉండే ఆ తీర్మానం మనం చేసుకోగలిగితే దేవుడు అద్భుత రీతిగా, అద్భుత రీతిగా ఆ శ్రమల నుంచి విడిపించుతాడు. ఎట్లా విడిపిస్తాడంటే యోబుకి రెండంతల ఆశీర్వాదాలు ఇచ్చి ఆయన్ని దీవించాడు. మనల్ని దేవుడు ఎన్ని రెట్లు ఆశీర్వదిస్తాడో మనకి తెలియదు. కానీ 100% when we accept the will of God, when we accept the will of God in these tough situations, God will bless us abundantly. కాబట్టి ఆ సత్యాన్ని గుర్తెరిగి తీర్మానం చేసుకోవాలి. ప్రభువా, నా జీవితంలో నాకు మేలు కలిగినా కలగపోయినా, కీడొచ్చినా, ప్రతి విషయంలో, అది మేలైన కీడైన నష్టమైన లాభం, ప్రతి విషయంలో నేను నీకు కృతజ్ఞతలుగా ఉంటాను, హృదయపూర్వకంగా దేవుని స్తుతిస్తాను. ఆ తీర్మానం చేసుకోగలిగితే దేవుడు తప్పకుండా తప్పకుండా మన ప్రతి ప్రతికూల పరిస్థితి నుంచి బయటపడేటువంటి దారి కూడా దేవుడు చూపిస్తాడు. సో ఆ విధంగా చేయాలని ప్రభు పేరిట కోరుతాను. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి వందనాలు. నీ బిడ్డలుగా మేము ప్రభా నీ నుండి మేలుతో పాటు నీవు పెట్టేటువంటి పరీక్షలు కూడా, సమస్యలు అవి మేము అనుభవించి కొన్ని పాఠాలు నేర్చుకోవడం మాకు అనుమతిస్తావు. కాబట్టి అది కూడా మేము స్వీకరించి ప్రతి విషయంలో నీకు కృతజ్ఞతగా జీవించే కృపను దయచేయండి. యోబు ఆ విధంగా జీవించాడు కాబట్టి రెండంతల ఆశీర్వాదాలు పొందుకున్నారు. ఎవరైతే ఆ విధంగా చేస్తారో వారికి దీవెనే కానీ నష్టం కాదని అర్థం చేసుకొని ఆ విధంగా తీర్మానం చేసుకుని ప్రతి బిడ్డను దీవించమని ప్రార్థిస్తూ విత్తబడిన మాటలు ప్రతి రోజులు ఫలింపచేసి నీవు మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సో డియర్ బ్రదర్స్ సిస్టర్స్, ప్రతి విషయంలో దేవునికి thanks చెప్పండి. యోబు వలె దేవుడు తప్పకుండా యోబు వలె మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. Thank you all. God bless you.